గురు రేణుకాచార్య సోమేశ్వర మహాలింగం నుంచి ఉద్భవించినటువంటి ఈ ఆలయము నాలుగు వేల సంవత్సరాల గల మహిమాన్వితమైనటువంటి ఈ ఆలయానికి ఈ కొలనుపాక పుణ్యభూమి, కర్మభూమి అని ఒక గొప్పగా చెప్పుకునే కొలనుపాక గ్రామంలో ఈ సంవత్సరం వర్షాలు లేక జన జనములంతా కూడా ఇబ్బంది పడుతున్న ఈ కార్యక్రమంలో ఇంతకుముందు కూడా వర్షాలు లేనప్పుడు యాగం చేసేది, జలాభిషేకాలు, వరుణయాగం, వరుణ పాశుపదం ఇవన్నీ చేసేవాళ్ళం. ఇప్పుడు కూడా అస్మిన్ దేశే అస్మిన్ రాష్ట్రే అస్మిన్ గ్రామే అనాధిక దోష పరిహారార్థం సస్యానుకూలే వాపే కూప తటాక జల సమృద్ధ్యర్థం అంటూ మేము ఈ పూజలు చేయడం ఈరోజు గ్రామ పెద్దలందరి సమక్షంలో, అఖిలపక్ష సమక్షంలో వీళ్ళందరూ గ్రామ పెద్దలు, ప్రముఖులు, గ్రామ ప్రజలు వీళ్ళందరితో అందరి తీసుకొని కొలనుపాకకు ఈ దేవాలయంలో పూజలు, అర్చనలు, అభిషేకాలు చేయడం జరిగింది. తప్పనిసరిగా వర్షం పడాలని ఆ భగవంతుని మనసారా కోరుకుంటున్నాను.